వెయిట్ లాస్లో ఈరోజు క్యాప్సికము అలానే ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న పన్నీర్ అయితే వండాను. దాంతోపాటు veg curry, ఆనపకాయ కూర, సొరకాయ కూర అయితే చేసుకున్నానండి. ఫుల్ వీడియో చూడండి. హాయ్ అండి, నా weight loss journey లో ఈరోజు నాది 9th day అనమాట. మనము డైట్లో 100 గ్రామ్స్ వరకు పన్నీర్ అయితే తీసుకోవచ్చండి. ఇది ఒక 50 గ్రామ్ కూడా ఉండదన్నమాట. నేను ఎంత తినగలనో అంతే తీసుకున్నాను. క్యాప్సికము ఒక 3 లేదా 2 అన్న తీసుకొని ఇలా కొంచెం పెద్దగానే ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు తీసుకోవాలండి ఫ్లేవర్ కోసం. అలానే డైట్లో ఒక ఉల్లిపాయ కాబట్టి కొద్దిగా సూప్లో వేసుకున్నాను, ఇంకొద్దిగా అయితే తీసుకున్నాను. ఒక పచ్చిమిరకాయ, అలానే మనం డైట్లో నిమ్మకాయ వాడతాం కాబట్టి నిమ్మకాయ అండి. వీటితో పాటు ఉప్పు, కారం, పసుపు కూడా తీసుకోవాలి. ఇప్పుడైతే నేను బటర్ తీసుకుంటున్నానండి. బటర్ బదులు కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ మనం తీసుకోవచ్చు. బటర్ కొంచెం కరిగిన తర్వాత నేను ఫస్ట్, ఎందుకంటే ఈ పన్నీర్ ముక్కల్ని డైరెక్ట్గా కొంచెం పచ్చి వాసనలాగా వస్తాయండి, డైరెక్ట్గా తినలేమన్నమాట. అందుకనే పన్నీర్ని కొంచెం వేయించుకుంటున్నాను. చూసారు కదండి, మనకి అంటే ఇక్కడ ఆయిల్ లేదు కాబట్టి కొంచెం అంటుకున్నట్లు ఉంటాయండి, పర్వాలేదు. చక్కగా ఎర్రగా వస్తాయండి మంచిగా. కాకపోతే ఇంకొంచెం ఆయిల్ కానీ, మనం మామూలుగా అయితే ఆయిల్లో వేసుకుంటాం కదా, ఇప్పుడు ఆయిల్ లేదు కాబట్టి కొంచెం అంటుకుంటున్నాయి, బాగానే ఉంటాయండి, చూపిస్తాను. ఇప్పుడైతే పక్కన ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం బటర్ వేసుకున్నానండి. ఎందుకంటే క్యాప్సికమ్ కూర అయితే చేసుకుంటున్నాను. ఈలోపు పన్నీర్ అయితే మంచిగా రెడ్డిష్గా వచ్చిద్దండి, ఎరుపుగా వచ్చిద్ది. ఇది కరిగింది కదా, అప్పటికే నాకు ఆకలి అవుతుందండి. సో ఇవన్నీ కట్ చేసుకొని అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు. ఉల్లిపాయలను వేసుకున్నానండి. ఉల్లిపాయలు కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత ఒక్కసారి అలా కలుపుకున్నానండి. మరీ ఎర్రగా వేగనవసరం లేదు. సో ఒకసారి కలుపుకున్న తర్వాత చూసారు కదండి, ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అయితే వేసుకోవాలి. ఇవి కుక్కర్లో వేయలేదండి నేను, కుక్కర్లో సొరకాయ కూర పెడదామనేసి చేయలేదు. అయినా కుక్కర్లో అది వేగుతుంది కదండి. కొంచెం ఉప్పేద్దాము, ఎందుకంటే కొంచెం మగ్గుతాయి అన్నమాట క్యాప్సికము అవి. ఒకసారి మొత్తం కలుపుకుంటున్నానండి. ఇది మనకి ఇది ఏదైతే పన్నీర్ ఉందో మంచిగా ప్రోటీన్స్ ఉంటాయండి, మనకి చక్కగా అందుతాయి. మూత పెడదాము, 2 నిమిషాలు మగ్గిద్దని. చూసారు కదండి, ఇక్కడైతే మంచిగా రెడ్డిష్గా ఎర్రగా అయినాయండి. చాలండి ఇలాగా.
సో దాన్ని అయితే పక్కన పెట్టుకున్నాను. సొరకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇది పాడైపోతుందండి, మొన్న సగం కట్ చేశాను కదా, అందుకే ఈరోజు వండుకుంటున్నాను. ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరకాయ, అలానే ఉప్పు, కారం, పసుపు తీసుకున్నాను. కుక్కర్లో అయితే పక్కన పెట్టుకున్నానండి పన్నీరు. దాంట్లోనే బటర్ వేసుకుంటున్నాను. చూసారు కదా, బటర్ వేసుకున్న తర్వాత కొంచెం బటర్ అనేది కరిగిన తర్వాత జీలకర్ర, ఆవాలు ఈ రెండే వాడాలండి మన డైట్లో, మిగతా ఏవి కూడా వాడకూడదు అనమాట. ఈ రెండేను. వెల్లుల్లిపాయలు అవన్నీ మంచిగా వాడుకోవచ్చండి, కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. సో చక్కగా రెండు కొద్దిగా వేగిందాకా జస్ట్ అట్లా తిప్పుకుంటున్నానండి. తర్వాత ఇంక నేను ఉల్లిపాయలను అయితే వేసుకున్నాను. ఒక ఉల్లిపాయనే నేను ఇలా ఉదయం సూప్లో వాడాను, మళ్ళీ పన్నీర్ కూరలో దీంట్లోనండి. సో ఒక్కసారి మొత్తం కలుపుకున్నాను. చూసారు కదండి, చక్కగా ఇంకా వేగనవసరం లేదండి, వేగితే మరీ మాడిపోతే బాగోదు, మళ్ళీ అంత చెడిపోతుంది కదా టేస్ట్ అనేది. ఇంకా ఆనపకాయ ముక్కలను అయితే వేసుకున్నాను. కొంచెం ముదిరిపోయిందండి ఇది, ఎప్పుడో నేను డైట్ స్టార్ట్ చేసేటప్పుడు తీసుకొచ్చుకున్నాను అనమాట, అదే ఇప్పుడు నేను వాడుతున్నాను. అందుకే అసలు మామూలుగా అయితే ఈరోజు వేరే కర్రీ చేసుకోవాలనుకున్నాను. ఉప్పు వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఉప్పు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అన్నీ వేసుకుంటున్నాను. సో వేసుకొని ఒక్కసారి అయితే మొత్తం కలుపుకుంటున్నానండి. మీరు ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు టేస్ట్ కోసం, ఇంకొంచెం బటర్ వేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు అండి. బట్ మనం డైట్లో ఏం వాడుతున్నామో దాంతోనే చేసుకోవాలి. ఒక పక్క అయితే ఇక్కడ చూసారు కదా, క్యాప్సికము కూర మెత్తబడిపోయిందండి క్యాప్సికమ్ అయితే. సో మొత్తం అయితే ఒకసారి కలుపుకుంటున్నాను. చూసారు కదండి. ఇప్పుడైతే నేను ఉప్పు కారము వేస్తున్నానండి. కొద్ది కొద్దిగే, కావాలంటే మీరు కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఒకసారి వేసి మొత్తం అయితే కలుపుకుంటున్నాను. కలుపుకొని పన్నీర్ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని చక్కగా తిప్పుకుంటున్నాను. ఫుల్ అయిపోయిద్దండి. ఒక కప్పు వెజ్, ఒక కప్పు నాన్ వెజ్ తోటి మంచిగా ఫుల్ అయిపోయిద్ది మనకైతే. ఇది 24 అవర్స్కి ఒకసారి మీల్ అండి. సో ఇక్కడైతే అనపకాయలు కొంచెం మగ్గినాయండి. ఇప్పుడు దీంట్లో కూడా ఒకసారి కలుపుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకున్నానండి. ప్రతిసారి నేను ఉప్పు కారం అనేది చెప్తున్నాను. కావాలంటే మీరు ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలా పొడులు మనం కొట్టుకున్నది ఏదైనా వేసుకోవచ్చండి, అలా ఏం లేదు.
కొంచెం పాలు పోసుకుంటున్నాను. పాలు అనేది మనం డైరెక్ట్గా తాగకూడదు, మనం కాఫీలో కూడా కలుపుకోకూడదు, కానీ కూరల్లో వేసుకోవచ్చు. ఇలా అనపకాయ కూరలో కానీ, అలానే మనకి కొన్ని కూరలు ఉంటాయి కదండి, బీరకాయ కూరలో కానీ పొట్లకాయ కూరలో ఇలా వేసుకోవచ్చు పాలు. లేదు పాలు బదులు కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు అండి. ఎలా అయినా ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు దాన్ని పక్కన పెట్టాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, నాకు capsicum curry కూడా అయిపోయిందనమాట. మనకి మంచిగా ఉండిద్దండి క్యాప్సికమ్ అను ఇది. అసలు మామూలుగా అయితే ఇది తికా అంటాము, నేను కూరలాగా తింటున్నాను. ఒకసారి మొత్తం కలుపుకొని నిమ్మకాయ పిండుకున్నానండి. ఇంకా దించేస్తాను కదా, ఇంకా నిమ్మకాయ పిండుకున్నాను. ఫుల్గా ఒకటైనా పిండుకోవచ్చు. నాది అప్పటికే అయిపోయినాయండి, ఎందుకంటే సూపులో మజ్జిగలో ఒకటి డైరెక్ట్గా తాగాను కాబట్టి ఒక చక్కే పిండుతున్నాను. సో ఒక్కసారి అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా అయిపోయినట్టేను కూరనైతే. జస్ట్ మూత అట్లా పెట్టానండి, కూర అయిపోయింది. చక్కగా వాటర్ వస్తుంది చూసారు కదండి. సో మొత్తానికి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఈ కూర అయిపోయిందండి. ఇంకైతే నేను పక్కన పెట్టేసేసుకుంటాను, రెడీ అయిపోయింది. ఇంకా విజిల్స్ కూడా వచ్చినాయండి. అనపకాయ కూర కూడా రెడీ అయిపోయిందనమాట. అప్పటికి నాకు ఆకలి బాగా వేస్తుందండి. టైం 3:15 అయింది. ఈరోజు కొంచెం త్వరగా తింటున్నాను, టీవీ పెట్టుకున్నాను. ఈరోజు వచ్చేసి ఆనపకాయ కర్రీ 1 కప్పు, అలానే మనకి సొరకాయ అండి, అలాగే క్యాప్సికము పన్నీరు 1 కప్పు. ఈ 2 కప్పులేనండి, వెజ్ నాన్ వెజ్ ఏదైనా కానీ. ముదిరిన ఇంకా సలాటు, కీరా ఒకటి, క్యారెట్ ఒకటి, అలానే కొబ్బరి, ముదురు కొబ్బరి హాఫ్ చెప్పు వరకు, అలానే గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అలానే వాల్నట్స్, బాదం అండి. ఈరోజు మీలు దీంతోపాటు ఒక ఎగ్ కూడా అండి, ఒకటైనా రెండైనా. దీంతోపాటు కంపల్సరిగా 4 లీటర్ ఆఫ్ వాటర్ అండి. సో ఈరోజు డే 9 నా మీల్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.